నమస్తేకా నమస్తే జగన్ రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతూనే ఉన్నాడు ఈ సమస్యలు మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేశాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు అక్కడ మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కానీ లేవే అరే మీ వ్యక్తిగతగా ఉన్నాయి కానీ మేని రోజూ ఆ రోజు తెలంగాణలో కూడా చెప్పారు మే తెలంగాణలో ఉంటానా మీకోసం కోసం పోటీ పోటి చెప్పారు అక్కడ పోటి చేయలేను మీరచ్చారు మీ వినమ మాకైతే గవర్నమెంట్ దగ్గర రాజకీయాలు వినండి మే కానీ జగన్ మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు కాబట్టి ఎవరు రండి మాట అదండి ప్రశాంతంగా ఉండి ఒక్కొక్కరం మీ అందరి మాట వింటున్నట్టుగా